Sri LAKSHMI VARMA YouTube ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా మీపై ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉన్నటువంటి గోవర్ధనగిరి కాలనీలో చింతల చెరువు వద్ద ఉన్నటువంటి శ్రీ ఆత్మలింగేశ్వర ఆలయం అండి. ఈ ఆలయాన్ని కాకతీయుల కాలం నాటి పదమూడవ శతాబ్దం నాటి చివరి రాజు అయిన ప్రతాపరుద్రుడైతే ఈ ఆలయాన్ని అయితే కట్టించారండి.
నేను డబ్బులు వేస్తాను.
అప్పటిలో కాకతీయుల సామంతరాజుకి కాకతీయుల సంస్థాన దీక్షకుడుగా ఉన్నటువంటి అన్నప్ప అశ్వరాయ గారైతే ఈ గుడి యొక్క ఆలనా పాలన నిర్వహించేవారు. శివలింగంపై ప్రత్యక్షంగా నేరుగా సూర్యకిరణాలు అయితే శివరాత్రి రోజునైతే సూర్యకిరణాలు నేరుగా తాకుతాయండి శివలింగం పైన. మరి ఈ దృశ్యం చూడటానికి వేలలో అనేక మంది భక్తులు అయితే మహాశివరాత్రి రోజున అక్కడికి చేరుకుంటారు. చూశారు కదా ఎంత బాగా ఉన్నాడో శివుడు లింగ రూపంలో. నేరుగా సూర్యకిరణాలు అయితే శివరాత్రి రోజున ఇక్కడ పడతాయండి. గత పన్నెండు సంవత్సరాల నుండి కూడా మాకు ఇక్కడ కోలాటం వెయ్యాలి అనేది ఒక ఆనవాయితీ అండి. ఎక్కడ ఏ ప్రోగ్రామ్ మిస్ అయినా మేము మాత్రం ఇక్కడ అస్సలు ఈ ప్రోగ్రామ్ అయితే మిస్ అవ్వమండి. చాలా ఉత్సాహంగా ఉంటారు. మళ్ళీ శివరాత్రి వచ్చిందంటే మళ్ళీ అయిపోయే వరకు మళ్ళీ ఎప్పుడు శివరాత్రి వస్తుందా అని అంత ఆనందంగా ఎదురు చూస్తారు ఇక్కడ కోలాటం చేయడానికైతే. చూసారు కదా మా పిల్లలు కోలాటం సభ్యులు కూడా ఎంత చక్కగా కోలాటం చేస్తున్నారో. శివుడికి నాట్యం అన్నా నృత్యం అన్నా చాలా ఇష్టం కదండి. ఇలాగా మేమైతే శివుడిని నాట్యం చేసి నృత్యం చేసి సంతోషపరుస్తున్నాము అని చెప్పేసి భగవంతుడి సేవలో ఇలా పాలు పంచుకుంటున్నాము మేము కూడా అనేసి అయితే మా పిల్లలు స్టూడెంట్స్ కానీ మేము కానీ చాలా సంతోషిస్తామండి. భగవంతుడికి చేసే సేవ ఎప్పటికీ వృధా కాదు, మనకి ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుందండి. దీనికోసమని మేము ఈ ప్రోగ్రామ్ కోసమని పది రోజుల ముందే ప్రాక్టీస్ పెట్టుకొని పాటలు ప్రిపేర్ చేసుకొని ఏ యూనిఫామ్ కట్టుకోవాలి, ఎలా రెడీ అవ్వాలని అయితే పిల్లలు ముందు నుంచే ప్రిపేర్ అవుతూ ఉంటారు ఇలాగా. ఇంకా వాళ్ళ ఉత్సాహానికైతే అప్పుడు అద్దు అదుపు ఉండదండి, కంట్రోల్ చేయలేము. ఇంకా డీజే పెట్టారా, సాంగ్స్ పెట్టారంటే చాలు, దేవుడి సాంగ్స్ పెట్టారంటే చాలండి. ఇంకా మా పిల్లలకైతే ఎక్కలేని పూనకాలు వచ్చేస్తాయి. ఆగమన్నా ఆగరండి. ఉట్టప్పుడైతే కాళ్ళు నొప్పులు అంటారు, ఇంకా దేవుడి పాటలు విన్నారు అంటే ఇంకా అందులో లీనమైపోతారు. భక్తులైతే చాలామంది వచ్చారండి. దర్శనం చేసుకున్న వాళ్ళు దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ తీర్థప్రసాదాలు స్వీకరించి ఇక్కడ సేవకి మూడు నాలుగు ముందు నుంచే వస్తారండి. చుట్టుపక్కల వాళ్ళు కానీ లోకల్ వాళ్ళు కానీ ఎవరు చేసే సేవ వాళ్ళైతే చేస్తారండి. ఎంతవరకు చేయగలరో అంతవరకు అయితే చేస్తారు వారి శక్తానుసారము. ఇక్కడ నందీశ్వరుడు అండి. లోపలికి వెళ్ళి ఆ శివయ్యని దర్శనం చేసుకుని వచ్చి మళ్ళీ ఇక్కడ నందీశ్వరుడు దగ్గర పసుపు కుంకుమతోటి పూజలు చేసి
Thank you.
ఇదిగోండి, వీళ్ళు మా చిన్ననాటి స్నేహితులు.
Same to you. Happy Shivaratri.
ఆంటీ అంకుల్ వాళ్ళు మా పక్కన ఉండిపోయారు ఎప్పుడో.
ఇదిగా హాయ్.
వాళ్ళ మనవరాలను చూపిస్తున్నారు.
చూడలే, ఆమె ఎటో చూస్తుంది.
నేనేమో చూడట్లేదంట, నన్ను పిలుస్తున్నారు.
ఎప్పుడు వచ్చా?
మేడం గారు మమ్మల్ని చూడట్లేదు, మీ లోకంలో మీరే ఉన్నారు, మమ్మల్ని కూడా చూడండి అని వాళ్ళ మనవరాలను చూపిస్తున్నారు. ఇక్కడ కూడా బయట కూడా శివలింగాలు ఉన్నాయండి. బయట కూడా పాలు అభిషేకం చేసేవాళ్ళు పాలతోటి అభిషేకం చేస్తారండి. ఇక్కడ చూశారు కదా, బయట కూడా మనకి మూడు నాలుగు శివలింగాలు అయితే ఉన్నాయి ప్రతిష్ఠ చేసి. ఇక్కడ కూడా భక్తులు అభిషేకాలు పూజలు చేస్తారు బయట కూడా. ఇంకా మేమంతా ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి కోలాటం చేయడానికి. ఇంకా మా స్టూడెంట్స్ రాలేదు. ఒక్కొక్కరికి ఫోన్ చేస్తున్నాము వన్ బై వన్, ఇంకా లేట్ అవుతుంది, రావట్లేదు, భక్తులు కూడా వెళ్ళిపోతున్నారని చెప్పేసి అయితే మేము మా స్టూడెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను నేను. ఆలయం అయితే చాలా బాగుంటుందండి. మహాశివరాత్రి రోజునైతే ఒక జాతరలాగా ఉంటుంది. నైట్ కళ్యాణం కూడా అంతకంటే బాగా జరుగుతుంది. ఇంకా చాలామంది భక్తులు వస్తారండి. మనకి కూర్చోవడానికి కూడా ప్లేస్ సరిపోదు, అంతలా భక్తులు వస్తారు. అన్నదానానికి కూడా దాదాపు పదివేల మంది దాకా వస్తారండి. కళ్యాణం తెల్లారి శివరాత్రి మరుసటి రోజున అన్నదానం కూడా జరుగుతుంది. మేము ఇలా అంతా కోలాటం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా మా సభ్యులతోటి ఒక గ్రూప్ ఫోటో కూడా దిగాము. Thank you for watching.